భగవంతుని మేలుకొల్పడానికి కేశవ, నారాయణ అని 24 నామాలతో పాడే ఒక సాంప్రదాయ తెలుగు భక్తి గీతం ఇది. ముఖ్యంగా ధనుర్మాసంలో గోదాదేవి మేల్కొల్పులకు అనుగుణంగా ఈ పాటలు పాడతారు. అదే ఈ కేశవ నామాల మేలుకొలుపు పాట. కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణింపుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవానందన వైకుంఠధామ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణాబ్రోతువేగా మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కల్గిన తండ్రి శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను భక్తులందరూ తలచి మమతా చెందినారు మేలుకో. చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపాల బాలూరు నిత్యం స్మరయింతురు మేలుకో. గోపీ మనోహర గోవర్ధనోధార గోపాల కుల తిలక మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శించ విష్ణు స్వరూపుడా మేలుకో. పచ్చని చేలము అచ్చముగా దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయని శుక్రాది గ్రహములు విక్రమయందురు మేలుకో. దాసులందరూ నీ సుందరమైన రూపము చూడకోరినారు మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపాన భూదానమడిగిన పుండరీకాక్షుడా మేలుకో. బలిని నీ పాదముతో బంధన చేసిన కశ్యపనందన మేలుకో కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధా మనోహర యాదవ కుల తిలక మేలుకో. రాధావధూమణి రాచిలక నంపించే బోధ తెలుపుదుగాని మేలుకో కృష్ణ మేలుకో. ఋషికేశ భువి అందలి ఋషులందరూ వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు ఇవ్వగా వైకుంఠవాసుడా మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభానికై పద్మ సంభవాదులు వచ్చి కూర్చున్నారు మేలుకో.
పరమ తారకమైన పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. సంకర్షణ నీవు శత్రు సంహారము చేయు సమయమైనది మేలుకో. దుష్ట సంహారక దురితములెడబాపు దీనదయాళుడా మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవా నీకు భూసుర పత్నులు భుజయింపదెచ్చిరి మేలుకో. భాసురంబుగయాగా సంరక్షణ చేయు సమయమయ్యున్నది మేలుకో కృష్ణ మేలుకో. ప్రద్యుమ్న రూపుడా అర్జున వరదుడా దుర్జన సంహారక మేలుకో. అబ్జవంశమునందున వెలసిన కుబ్జన ఆదరించిన దేవా మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధాయని నిన్ను అనుసరింపవచ్చిరి అసుర సంహారక మేలుకో. అండజ వాహన కరిరాజ వరద ఆశ్రిత వత్సలా మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యాంగనలంతా పూజలు చేతురు మేలుకో. పురుహూత వందిత పురహర మిత్రుడా పూతన సంహార మేలుకో కృష్ణ మేలుకో. అధోక్షజా నిన్ను స్మరణ చేసిన వారి దురితములెడబాపగ మేలుకో. వరస తొడతా నిన్ను స్మరణ చేసిన వారి వందనము అందగా మేలుకో కృష్ణ మేలుకో. నరసింహాయని నిన్ను నమ్మిన భక్తుల కరుణతో బ్రోవగా మేలుకో. నారదాది మునులు నీ నామము కొలిచీరి నందదయావరా మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుతాయని నిన్ను సత్యముగా కొనియాడ కమలా మనోహర మేలుకో.
ఆది పురుషమూర్తి అనుదినము భక్తుల రక్షించే అధోక్షజ మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంహారముసగ సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రాయని నీకై యమునా తీరమందు వేచియున్నారు మేలుకో. గోపకాంతలు నీదు రాక కోరుతున్నరు వనమాలిక ధరా మేలుకో కృష్ణ మేలుకో. హరిహరి అని కొనియాడా గోపికా జనులంతా వచ్చిరి నీకై మేలుకో. అష్ట భార్యలు నీదు చెంతనే ఉన్నారు మురళీగాన విలోల మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామాయని స్థిర భక్తితో మునులు సేవింపుచున్నారు మేలుకో. తాటక సంహార ఖరదూషణాంతక కాకుత్స కుల రామ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణాయని నిన్ను స్థిర భక్తితో జనులు సేవింపుచున్నారు మేలుకో. కాళీయ మర్దన కౌస్తుభమణిహార కంస సంహారక మేలుకో కృష్ణ మేలుకో. తెల్లవారగ వచ్చే దిక్కులు తెలిపాయి నల్లని నా స్వామి మేలుకో. గోవుల మందకు బోయేటి వేళాయే గోపాల బాలుడా మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో.